Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. తొమ్మిది నెలలు కడుపున మోసి ఓర్చుకోలేని కష్టాలు పడ్డాక ఒకసారి బాబు బయటికొచ్చినప్పుడు తల్లి పడ్డ పురిటి నొప్పుల బాధ మర్చిపోయి ఎంత ఆనందపడుతుందో, నిద్రాగారాలు లేకుండా ఆ పొలం కడుపులోనే నిద్రపోతూ పంట చేతికొచ్చేంత వరకు కంటికి రెప్పలా కాపాడుకున్న రైతుకు ఆ పంట చేతికొచ్చాక రాసుల్లాగా పోసిన పంటను చూసి రైతుకు కలిగే ఆనందం కూడా వెలకట్టలేనిది. అలా ఎందరో రైతుల ఆనందానికి కారణమైన మహతి ఏకోటిక్ వారి ప్రొడక్ట్స్ పట్ల రైతుల నమ్మకం కూడా ఎనలేనిది. దానికి రుజువుగా రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణపల్లి అరకపల్లి నుంచి అభ్యున్నత రైతు రాజశేఖర్ రెడ్డి గారు మహతి ఏకోటెక్ వారి నానో గోల్డ్, నానో కేర్ మరియు పుష్ప వాడి మిర్చి పంటల్లో పొందిన అద్భుతాల్ని మనతో పంచుకోబోతున్నారు. మీరు కూడా వినేయండి.
దేవరకొండ, హాలియా ప్రాంతాల్లో ఈరోజు రైతులు రైతు క్షేత్రాలని సందర్శించడం జరిగింది. అక్కడ రైతులు నానో గోల్డ్ అదేవిధంగా నానో కేర్ వాడినటువంటి వాళ్ళ యొక్క అనుభవాలను ఈరోజు వారిన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఈ మిర్చి పంటకి ఆయన ఏ విధం అంటే మందులు ఏ ఏ డోసులో ఇచ్చాడు, ఎన్ని రోజులకు ఒకసారి ఈయన ఈ పంటకి దీన్ని పిచికారీ చేశాడు, అదేవిధంగా ధరణి శుద్ధిని ఎప్పుడెప్పుడు ఈయన ఉపయోగిస్తున్నాడు అనే విషయాన్ని కూడా ఆయన అడుగుదాం.
నానో గోల్డ్ అనేది నేను పూత పిందె స్టార్ట్ అయినప్పటి నుంచి కొట్టుకుంటూ వస్తున్నాను. ఈ పిందె స్టార్ట్ అయినప్పుడు కొడితే ఏమైందంటే కలర్ అంతే ఉంది, స్టేజ్ కాయ సైజ్ వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. ఇక్కడ మనకి ఒక్క తెల్లగాయ కూడా అవపడతలేదు. ఇక్కడ పిందె పడ్డ కాడి నుంచి నేను స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి కలర్ అంతే ఉంది, వేయింగ్ కూడా అంతే వస్తుంది. భూమిలో ఉన్న బలం అనేది అది గుంజుకుంటుంది. ఇక
వాతావరణ మార్పులు, గత సంవత్సరం అనుభవాలు రైతును అల్లాడించాయి. ఏ కొద్ది పొరపాటు జరిగినా పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైనట్టే. అలాంటి పరిస్థితుల్ని అధిగమించి అధిక దిగుబడుల దిశగా పయనం చేస్తున్నారు రైతు రాజశేఖర్ రెడ్డి గారు. పంట వేసిన తొలినాళ్లలోనే నానో గోల్డ్ ను, నానో కేర్ ను వాడుతూ పంటల్లో ఎలాంటి అనుభవాలు, అనుభూతులు పొందుతున్నారో మీరే వినండి.
ఈ మిర్చి పంటలో నానో కేర్ వాడటం వల్ల ఈ నల్లి నివారణ ఏ విధంగా జరిగింది, అదేవిధంగా ఆయన ఎంతెంత మోతాదులో నానో కేర్ని ఉపయోగించాడు, నానో కేర్లో నానో గోల్డ్తో పాటు పుష్ప ఎయిటీన్ కూడా స్ప్రెడర్ని ఎంత మోతాదులో ఆయన కలిపి పిచికారీ చేశాడు, దానివల్ల ఆయన ఎంత అభివృద్ధి, ఆయన పంట ఎంతవరకు దాని నుంచి సంరక్షించబడింది అనే విషయాన్ని కూడా రాజశేఖర రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం.
ఇది ఇది చాలా బాగుంది. ఇది ఇంత గ్రీన్ ఇట్లా రెడ్ కలర్ వస్తానికి కారణం కూడా నేను ఏం చేశానంటే స్టార్టింగ్లో ధరణి శుద్ధి అనేది డ్రిప్ ద్వారా ఎక్కించాను. ఈ ధరణి శుద్ధి అనేది భూమి వేరు వ్యవస్థని డెవలప్ చేసి తొందరగా కాపు వస్తుంది. ప్లస్ కొమ్మ ఒక ఏర్లు కూడా తొందరగా పక్కకి వెళ్ళిపోతుంటే కొమ్మలు బాగా వస్తుంటాయి. ఆ తర్వాత నేను పూత పూత వచ్చే ముందర నానో గోల్డ్ ఈ నానో గోల్డ్ అనేది నేను ప్రతి టెన్ డేస్కి ఒకసారి వాడుతున్నాను. నేను మందు ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తుంటాను. టెన్ డేస్కి ఒకసారి step by step step by step నేను దీని నానో గోల్డ్ వాడుతున్నాను. మొన్న రీసెంట్గా ఈ పూతలో నల్లి ఒకటి కంట్రోల్ కావట్లేదు, తామరపూరి అయ్యి. అప్పుడు ఏం చేశానంటే సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే నానో కేర్ ఇచ్చారు. నానో కేర్, ఈ నానో కేరు ఇది గమ్ము పుష్ప ఏదో మేమైతే గమ్ము అని పిలుచుకుంటున్నాం దీన్ని. ఇది ఏమైందంటే మనం ఆకు మీద స్ప్రే చేస్తాం, దీంతో కలుపుకొని స్ప్రే చేస్తాం కదా, ఆకు అనేది స్ప్రెడ్ అయిపోతుంది మంచిగా. స్ప్రెడ్ అయిపోయి నీకు ఐదు రోజులు కొట్టాల్సిన మందు ఏ రోజులు కొట్టినా కానీ ప్రాబ్లం లేదు మాకు. అందుకని ఈ ఈ మూడు ప్రొడక్టులు మటుకి ప్రతి ఒక్క రైతు వాడుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఈ Dharani sudhi అనేది ప్రతి అరవై రోజులకు ఒకసారి, డెబ్బై రోజులకు ఒకసారి డ్రిప్పు ద్వారా కానీ, లేకుంటే నీళ్ళు కట్టేటప్పుడు కొంచెం అట్లా చెట్ల మొదట్లో కానీ పోపించినా కానీ వేరు వ్యవస్థ అనేది కొమ్మ అనేది బాగా జాగికొస్తుంటుంది. ఇక నేను ఇప్పుడు ఫస్ట్ కోత ఫస్ట్ కటింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ దీని డ్రిప్పు ద్వారా దీన్ని మళ్ళీ ఎక్కిస్తున్నాను.
నానో కేర్ మిశ్రమంతో అధిక దిగుబడి సాధింపు దిశగా పయనిస్తున్న రైతు రాజశేఖర్ రెడ్డి మిర్చి తోటలో పూత కాత రావాలంటే నానో గోల్డ్ పది రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాలని, తాను ఇలా చేయడం వల్లే తన తోటలో పూత మల్లెపూల తోటలా కనిపిస్తుందని, అలాగే దిగుబడి విషయంలోనూ తాను సంతృప్తిగా ఉన్నానని హర్షం వ్యక్తం చేశాడు.
రాజశేఖర రెడ్డి గారిది వంద రోజులు పూర్తి చేసుకుంది పంటేసి. గతంలోకి ఇప్పటికీ ఉన్నటువంటి అంటే ఆ గతం గత సంవత్సరం పోలిస్తే ఈ సంవత్సరం దిగుబడి ఎలా ఉంది అనేది కూడా ఆయన మాటల్లో ఒకసారి అడుగుదాం. ఆయన
నేను ఇప్పుడు ఫస్ట్ కోత అనేది కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇప్పటికీ టెన్ డేస్ ఇప్పుడు ఫైవ్ సిక్స్ సార్లు వాడాను ఇది. ఇప్పుడు నాకు ఎకరానికి పది క్వింటాల లెక్క దిగుబడి వస్తుంది. ఫస్ట్ కోతే నాకు ఎకరానికి పది క్వింటాల లెక్క వస్తుంది. నాకు ఇంకా పది పదిహేను క్వింటాల లెక్క కాయ ఉంది. కానీ నానో గోల్డ్ వాడక ముందు ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలే తీసేవాడిని. ఇప్పుడు ఏంటిది ఫస్ట్ కోతే నేను ఇట్లా ఏడు ఐదారు కోతలు తెంపుతాను. నేను ఐదారు కోతలు, ఒక కోత ఎక్కువ వచ్చినా ఒక కోత తక్కువ వచ్చినా నేను అనుకున్న ఎస్టిమేషన్ కంటే ఎక్కువనే వస్తుంది అనుకుంటున్నాను. దాంతో ఎందుకంటే ఈ నానో కేర్ కంటిన్యూగా వాడుతున్నాను కాబట్టి ఈ పూత కూడా నిలబడుతుంది మంచిగా. ఇంకో ఈ పూత కూడా నిలబడి ఇంకో పిందెలు కూడా మంచిగా వస్తున్నాయి చూడండి. ఈ మా ఈ పొలానికి వేరే వాళ్ళ పొలానికి ఇదే తేడా ఉంది నాకు.
మిర్చి పంటలో నానో కేర్ వాడడం వల్ల నల్ల తామరని ఏ విధంగా నివారించగలిగారనే విషయాన్ని కూడా రాజశేఖర రెడ్డి గారిని అడుగుదాం.
లాస్ట్ టైం వచ్చేసరికల్లా వెనకసిక్కి లాస్ట్ టైం అది లాస్ట్గా అది పురుగు అనేది వచ్చేసి అప్పుడు మేము మాకు అప్పటికి కేర్ గురించి తెలియదు, నానో గోల్డ్ ఒక్కటే వాడాము. ఈ సంవత్సరం సార్ వాళ్ళ సలహాలు తీసుకొని సార్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా సంగ ఇట్లా అంటే కేర్ కూడా ఉంది దీంట్లో, కేర్ కొడితే కూడా బాగుంటుందని చెప్పేసి అన్నారు. అందుకని కేర్ కూడా వాడుతున్నాను ఇక. అందుకని లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి డిఫరెంట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా నల్లి వచ్చింది, తామర పురుగు ఉంది, నల్ల నల్లి అన్నీ వచ్చినాయి. కానీ మాకు అప్పుడు ఇంత పర్ఫెక్ట్ లేకుండే.
ఇప్పుడు మటుకి మాకు సాటిస్ఫాక్షన్లో ఉన్నాం మేము. ఈ మందు విషయంలో మటుకి మేము సాటిస్ఫాక్షన్లో ఉన్నాము. మంచి మాకైతే సంతోషంగానే ఉంది. ఇది
తాను మొదట భూమిని శుద్ధి చేసే ధరణి శుద్ధిని పంట వేసే ముందు, వేసిన తరువాత, అనంతరం యాభైవ రోజు, డెబ్బైవ రోజు ఇలా ఇరవై రోజులకు ఒకసారి ఎకరాకు ఒక కేజీ చొప్పున డ్రిప్ ద్వారా ఎక్కించుకున్నానని, తద్వారా తన భూమికి బాగా బలం చేకూరినట్లు తెలుసుకున్నానని తెలిపారు. ధరణి శుద్ధితో భూమి గుల్లబారి వేరు వ్యవస్థ పటిష్టమవుతుందని ఆయన చెప్పారు. భూమికి నీరు ఎలా అవసరమో ఆక్సిజన్ కూడా అంతే అవసరమని, ఇది ఒక్క ధరణి శుద్ధితోనే సాధ్యమైందని ఆయన అనుభవాన్ని వెల్లడించారు. తరువాత దశలో నానో గోల్డ్, నానో కేర్ మిశ్రమాన్ని పుష్ప ఎనభైలతో కలిపి తన పంటల్లో వాడినట్లు ఆయన వెల్లడించారు.
గోల్డ్ అనేది భూమి కింద బలం ఇస్తుంటాం. ఈ చలికాలం అనేది కింద బలం అనేది చెట్టు ఎక్కువ గుంజుకోలేదు. ఈ నానో గోల్డ్ కొట్టే ఆకులలో జీవ అది ఆకులలో పోయి కింద బలాన్ని గుంజుకుంటుంది. అప్పుడు మనం వేసిన అది పిండి మందు బస్తాలు అనేవి కరెక్ట్గా సెట్ అయ్యి ఎప్పుడు చేను గ్రీనిష్గా ఉంటుంది. చేను గ్రీనిష్గా ఉందంటే మనకి ఆటోమేటిక్గా ఈ పిందె మొత్తం ఇట్లా నిలబడ్డట్టే. ఇంకా నేను ఇంతకుముందు ఒక స్టెప్ అనేది పోయింది నాకు. ఈ నానో కేర్ గురించి అప్పుడు నాకు పెద్ద పరిచయం లేదు, నానో గోల్డ్ ఒకటి తెలుసు. కానీ సార్ వాళ్ళని సలహాలు అడిగితే నానో కేర్ కలుపుకోటండి అన్నప్పుడు నానో కేర్ ఎప్పటికి టూ టైమ్స్ కొట్టాను నేను. టూ టైమ్స్ కూడా ఇంకో స్టెప్ అనేది ఇంకో బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ పూత కూడా మల్లెపూలు ఉన్నట్టు చూడండి, దీనిలో పురుగు కూడా తక్కువైపోయింది. ఇప్పుడు వెనక చెక్కి చాలామంది మిర్చి తోటలు నాటారు. అరవై రోజులు డెబ్బై రోజులు అయింది. మీరు కూడా ఒక రైతు పరంగా నేను మీకు చెప్తున్నాను, ఒక రైతు పరంగా చెప్తున్నాను మీకు నేను, మీరు కూడా ఈ మూడు ప్రోడక్ట్లు అనేవి కంపల్సరీ వాడండి. వాడిన తర్వాత మీరు ఒక రైతు అనుభవం అనేది మీకు తెలుస్తుంది కాబట్టి మీరు కూడా వాడి చూడండి. వాడి చూసిన మీరు ఇంకా పది మంది రైతులు చెప్తారు. మరి ఇది బిజినెస్ పరంగా కాదు ఇది, కానీ రైతు బాగుపడితే దేశం మంచిగా ఉంటుంది.
మీరే విన్నారు కదండి, మన అభ్యుదయ రైతులు మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ మరియు నానో కేర్ వాడి పంటల్లో ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తున్నారో. మీ పంటల్లో కూడా అనుకోని నమ్మలేని దిగుబడులు పొందాలి అనుకుంటున్నారా? ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. రెగ్యులర్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.